సభాధ్యక్షులు గౌరవనీయులు ఎన్ N N P Thanda గ్రామ సర్పంచ్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులు గౌరవనీయులు Shri Govindaraju sir, special deputy collector, విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, మా ట్రస్ట్ అధ్యక్షుల వారు గౌరవనీయులు Shri Narayana Naik, Narayana charitable trust founder మరియు ప్రెసిడెంట్ కూడా ఆయన, అదేవిధంగా రిటైర్డ్ తహసీల్దార్ గౌరవనీయులు శ్రీ ఈవో రాముడు గారు, దస్తగిరి గారు, విచ్చేసిన గ్రామ పెద్దలు, స్త్రీలకు అందరికీ నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు పిల్లలు అల్లరి చేస్తున్నారు. ఏ సైలెన్స్ ఉండాలా? మీ టీచర్స్ ఉన్నారా ఇక్కడ? నిశ్శబ్దంగా ఉండాలా మీరు? ముఖ్యంగా మీ గ్రామానికి విచ్చేయడానికి కారణం ఈ గాలి, ఈ నీరు, సెలయేరు, ననుగన్న నావారు అని ప్రేమతో నారాయణ నాయక్ గారు తన సొంత గ్రామం పుట్టినిల్లు ఏదైతే ఉందో ఆ గ్రామాన్ని తలుచుకుంటూ మా యొక్క ట్రస్ట్ సభ్యుల దగ్గర చెప్పుకున్నాడు. సార్, నా గ్రామంలో ఒకసారి హెల్త్ క్యాంప్ అంటే ఈ ఆరోగ్యం పైన అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాము, అదేవిధంగా ఒక ఉచిత శిబిరం ఏర్పాటు చేస్తాము, మా ప్రజలకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇస్తే నాకు కూడా ఒక రుణం తెచ్చుకున్న వాళ్ళని అవుతానని చెప్పి చెప్పడం వల్ల తర్వాత ఇంకొక సంఘటన కూడా జరిగింది ఇక్కడ. ఈ గ్రామం కృష్ణానాయక్ సన్ ఆఫ్ లాల్యా నాయక్ అనే ముప్పై మూడు సంవత్సరాల వయసు కలిగిన అతను ఈ కూడేరు మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల క్రితం యాక్సిడెంట్లో మరణించాడు. తెలుసు కదా మీకు కదా, ఎంత బాధాకరం. ఒక గ్రామంలో ఆ గ్రామం కుటుంబంలో పెద్ద దిక్కు అయిన ఆయన ఆ రాత్రి ప్రయాణం వలన అది ప్రమాదం ఏ విధంగా జరిగిందో సంభవించిందో మనకు తెలియదు, కానీ అకస్మాత్తుగా ఆ గుద్దడం వల్ల మనిషి పూర్తిగా దెబ్బతిన్నాడు. అసలు మనిషి గుర్తుపట్టకుండా ఆ కార్ యాక్సిడెంట్లో సైడ్ రోడ్డు పై పన్నాడు. ఎంత విషాదకరమైన ఇది. మనుషులు ఎంత అందరూ మనుషులు ఒకటే, ప్రాణం అందరికీ ప్రాణమే. అందుకు అటువంటి సంఘటన జరుగుతున్న కారణం ఏమంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి ఈ మధ్యలో. పైగా మనం చెప్పడం ఏమంటే అది ఆకస్మికంగా జరిగింది కాబట్టి అది ఎవరు తప్పు అని మనం చెప్పలేము. అసలు అది అక్కడ వచ్చే కారు వారో లేకుంటే మన వాడిని తప్ప మధ్యలో పోతున్నాడో, సైడ్కి లైటింగ్ అర్థం కాక మనిషి ఎక్కడ కాకుండా స్పీడ్గా రైడ్ చేసినాడో తెలీదు కారణం. కాకపోతే ప్రమాదానికి కారణాలు కొన్ని ఉన్నాయి.
రాత్రిపూట ప్రయాణం చేసేటప్పుడు మన వాళ్ళు ఎవరు కూడా ఈ మద్యపానం కానీ ఈ బ్రాందీ విస్కీలు కానీ తాగే అలవాటు ఉంటే తాగిన తర్వాత దయచేసి ప్రయాణం చేయకూడదు. అది గుర్తుపెట్టుకోవాలి. అదేం చేస్తుంది, అది నీరే కదా, మత్తుపానీయం అదేం చేస్తుందని మనం మనము దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల చాలా ప్రమాదం, పెద్ద ప్రాణం పోయి కుటుంబం అంతా కూడా బాధపడి జీవితాంతం తలుచుకుంటూ మనము ఒక ప్రాణాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. కానీ ఇన్ని జరిగినా కూడా మనకు అదేవిధంగా ఒక ఆయన కూడా గుండెపోటుతో మరణించాడు, నాగ్యా నాయక్ అని కూడా. ఇది కూడా ఎందుకంటే దీనికి కారణాలు ఇక్కడ ఏం పెద్ద బలంగా తినేవాళ్ళని కాదు, బాగా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ ఇక్కడ. ఎందుకంటే తాండాలో అందరూ కూడా శ్రామికులు ఎక్కువ. ఈ బలమైన ఇవన్నీ కూడా డ్రై ల్యాండ్సే. ఇక్కడ ఉన్న బయలు భూములు అన్నిటి కూడా దున్ని చేయాలంటే చాలా బలంగా ఉన్న వాళ్ళే చేయగలరు, మిగతా వాళ్ళు ఎవరి చేత కాదు. అట్లా బాగా కష్టపడే వాళ్ళు, బరువులు మోసేవాళ్ళు, ఇవన్నిటికీ శరీరం ఎప్పుడూ శ్రమ పడుతుంటుంది. అటువంటి వాళ్ళకి ఏ వ్యాధులు సామాన్యంగా రావు. రావు అనడానికి కారణాలు ఏమంటే మనం తినే ఆహారంలో లోపాలు ఉన్నాయి. మనం ఏవైతే భుజిస్తున్నామో, ఆహారం తీసుకుంటున్నామో అవన్నీ కూడా కలుషితమైపోయినాయి. మనము నూనె తీసుకున్న నూనెలో కూడా కల్తీ ఉంది. మనం పదార్థాలు తినే పదార్థాలు వడలు, గిడలు, శనగపిండి ఇటువంటివన్నీ కూడా మిక్సింగ్ ఎక్కువ ఉందన్నమాట. వీటి వల్ల కూడా మనకు రోగాలు వచ్చ- రావడానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. ఇవి కూడా మనల్ని బాధిస్తుంటాయి. కావున సాధ్యమైనంత వరకు మనము మత్తు పానీయాలు మానేయాలి. దయచేసి. ఇప్పుడు.